హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు నా డైలీ రొటీన్ అనమాట. ఊరు నుంచి వచ్చినాక కొన్ని రోజుల్లో నేను తీసినటువంటి వ్లాగ్ అనమాట. అసలండి ఇంట్లో పని చేసుకోవడానికి అసలు బద్ధకంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండొచ్చాను కదా, అసలు ఇంట్లో అయితే ఒక్క పైసా పని లేదు. నా వ్లాగ్స్ మీరు చూసే ఉంటారు. ప్రతి వ్లాగ్లో మా అమ్మనో మా చెల్లో ఇద్దరే పని చేసుకుండేవాళ్ళు, కానీ నేనైతే ఎంతున్నా కానీ పిల్లల్ని చూసుకునేవాడిని దాన్ని. ఎందుకంటే మా ఇంట్లో నాకు ఇద్దరు పిల్లలు, అలాగే మా ఇంట్లో చిన్నపిల్లలు ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు కదా. దానికి తోడుగా సంక్రాంతి సెలవులు ఉందనేసి ఇంకా మా పెద్దక్క కూతురు కూడా వచ్చిందనమాట. సో 5 మంది పిల్లల్ని చూసుకునేదాన్ని. లేదనకుండా ఒక్క మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒక్కటి చేసేదాన్ని. ఆ తర్వాత ఏదన్నా వీడియో షూట్ చేసుకోవడము, లేదంటే ఏదన్నా వాయిస్ ఓవర్ అలా ఇచ్చుకుంటూ ఉంటే ఇంకా మా అమ్మ అయితే పాపము ఇంకా నైట్ అంతా వాయిస్ ఓవర్ పెట్టుకునేదాన్ని. ఎందుకంటే డే టైంలో పిల్లలు అరుస్తూ ఉంటారు కదా, డిస్టర్బెన్స్గా ఉంటుందని అందరు పడుకున్నాక ఏ 2 గంటలకో 1 గంటకో లేచి అలాగే చేసేదాన్ని అనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే లేటుగా లేచినా కూడా మా అమ్మ ఒక్క మాట కూడా లెగమ్మా అని కూడా అనేది కాదు. ఎందుకంటే నైట్ వాయిస్ ఓవర్ పెట్టేదాన్ని కదా, అమ్మకి వినిపించేది ఆ టైంలో. సో ఇంకా ఎందుకు లేపడం అన్నట్టుగా ఎప్పుడూ లేపేది కాదండి. ఇంట్లో ఒక పైసా పని లేదు. సో అలాగ ఒక్క నెల రోజులు ఉన్న తర్వాత మన ఇంటికి మనం వచ్చి ఇంట్లో పని చేసుకోవడం ఎంత బద్ధకంగా ఉంటుంది కదా. సో అయితే ఇంకా ఏం చేస్తాము, బద్ధకాన్ని పక్కన పెట్టేసి ఇంట్లో పనులన్నీ అయితే చేసుకోక తప్పదు కదా. సో ఈరోజు కూడా నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే నడుస్తూ ఉంటుందండి. సో అయితే మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, దాదాపుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అలాగే నా ఇన్స్టా ఐడిలో నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా తెలుసు మాది inter caste marriage అనేసి. ఇంటర్ క్యాస్ట్ అని చెప్పకూడదు, ఇంటర్ రిలీజన్ క్యాస్ట్ marriage అని చెప్పాలి. సో దానికి ఒకవేళ మీరు ఏంటి నా లవ్ స్టోరీ గురించి మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్లో నా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఈ రోజైతే నా డైలీ రొటీన్ వర్క్ చేసుకుంటూ ఒక చిన్న టాపిక్ గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నానండి. ఈ టాపిక్ మాట్లాడేటప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే కొన్ని రోజుల నుంచి న్యూస్లో వింటూ ఉన్నారు కదా. సో అంటే ఒక లవ్ స్టోరీ గురించి, సూర్యాపేటలో ఒక లవ్ స్టోరీ గురించి అయితే ఒక ఘోరమైన, అసలు ఎంత ఘోరం అంటే అంత ఘోరంగా చంపేశారు కదా. సో ఆ స్టోరీ గురించి మీ అందరికీ తెలిసిందే. సో నేను కూడా ఒక ఇంటర్ రిలీజియన్ marriage చేసుకున్నాను కాబట్టి నాకు మాట్లాడాలని అనుకుంటున్నాను. సో మీ అందరికీ తెలిసిన విషయమే, నేను పెద్దగా స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు.
సో అండి, అయితే ఆ సంఘటన గురించి విన్నప్పుడు నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. సో నేను కూడా love marriage చేసుకున్నప్పుడు నాకు కూడా అంటే ఇలాంటి భయం నాకు కూడా స్టార్టింగ్లో ఉండేది. అంటే ఎందుకంటే మా ఫ్యామిలీ చాలా పెద్దదండి. మా అమ్మ వాళ్ళు మొత్తము నలుగురు అక్క చెల్లెలు, ఇద్దరు అన్నతమ్ముళ్ళు అనమాట. సో నా అంటే అక్కడ అంటే మా అమ్మ సైడ్ చూసినా పెద్ద ఫ్యామిలీ, అలాగే మా నాన్న సైడ్ చూసినా కానీ మా నాన్న సైడ్ కూడా ముగ్గురు అక్క చెల్లెళ్ళు మా నాన్నకి, అలాగే నలుగురు అన్నదమ్ముళ్ళు అనమాట. సో అక్కడ చూసినా 8 మంది ఉన్నారు, ఇటు సైడ్ చూసినా కానీ 8 మంది ఉన్నారనమాట. సో ఏదన్నా చేస్తారనేసి స్టార్టింగ్లో నాకు కూడా చాలా భయం ఉండేది. సో ఎందుకంటే నేనేమో క్రిస్టియను, మా వారేమో ముస్లిము. సో ఒకే క్యాస్ట్లో ఉంటేనన్నా అది వేరు ఉండొచ్చు, కానీ మాది క్వైట్ ఆపోజిట్ అండి, అంత రివర్స్ అనమాట మాది. సో స్టార్టింగ్లో నాకు కొంచెం భయంగా ఉండేదన్నమాట. సో ఇక్కడ మా పేరెంట్స్ గురించి నేను చెప్పే విషయం ఏంటంటే, సో అప్పుడు అందరికీ ఆవేశం ఉంటుంది కదండి, ఇట్లా చేసుకుంది కదా అనేసి బాధ ప్రతి ఒక్కరికి ఉండొచ్చు. అయితే మా ఇంట్లో వాళ్ళు నీ చావేవో నువ్వు చావు అన్నట్లుగా నన్ను వదిలేసినారే తప్ప, ఇలా చేసుకుంది కదా అనేసి మా ఇంట్లో వాళ్ళు నా మీద పగ పెంచుకోవడము, లేదంటే నన్ను ఏదో ఒకటి చెయ్యాలని కానీ, మా వారిని ఏదో ఒకటి చెయ్యాలని కానీ ఈ ఆలోచన అయితే రాలేదండి. సో చాలామంది ఆవేశంగా పరువు తీసిందనేసి, లేదంటే intercaste marriage చేసుకుందనేసి, చాలా ఆవేశంగా మా పరువు పోయిందనేసి అందరూ అనుకుంటూ ఇంకా కోపాన్ని పెంచుకొని అది కొన్ని సంవత్సరాలైనా అది పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గిపోవడం అంటూ ఉండదు కదా. సో అలాగే మా ఇంట్లో కూడా అలా లేకుండగా మా ఇంట్లో వాళ్ళు ఏదో నీ బతుకు నువ్వు బతుకుపో అన్నట్లుగా, నువ్వు ఇంకా నా కూతురు చచ్చిపోయింది అనేసి మా అమ్మ కానీ మా ఇంట్లో వాళ్ళు అందరూ అనుకున్నోళ్ళే. కానీ నా విషయంలో ఎప్పుడు కూడా అలాగా ఇది రివెంజ్ తీర్చుకోవడం అలా ఎప్పుడూ చేయలేదండి. సో ఎందుకంటే నా వీడియోస్ చూస్తుంటేనే మీకు తెలుస్తుంది మా ఇంట్లో వాళ్ళు నన్ను ఎంత మంచిగా చూసుకుంటారు, మా వారిని కానీ మా పిల్లల్ని కానీ ఎంత ప్రేమగా చూసుకుంటారు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఈ మధ్యకాలంలో లవ్ స్టోరీ చేసుకున్న వాళ్ళు అంతకుముందు కూడా మీకు గుర్తుందో లేదో, ప్రణయ్ కేసులో కూడా ఆ అమ్మాయి అమృత గురించి కూడా మీరు వింటారు కదండి. పాపం ఆ అమ్మాయి అయితే ప్రెగ్నెంటు, అసలు తన కూతురు కడుపుతో ఉందన్న ఇది కూడా చూడకుండాగా బీహార్ నుంచి పిలిపించి అంత ఘోరంగా, అది కూడా ఆ అమ్మాయి ముందర తన భర్తని చంపేశారు కదా. ఆ ఇన్సిడెంట్ జరిగి కూడా దాదాపుగా ఒక 6 ఇయర్స్ అయింది కదా. సో ఆ అమ్మాయి ఇప్పటికి కూడా పెళ్లి చేసుకోకుండా తనకు పుట్టిన అబ్బాయినే తన భర్తగా, అంటే తన భర్త రూపంలో ఉన్నాడనేసి తన భర్త తనకిచ్చిన గిఫ్ట్గా అనుకొని ఆ లైఫ్ అట్లాగా గడుపుతోంది. ఒకవేళ డబ్బులు ఉండొచ్చు ఆమెకి, కానీ తన పసుపు కుంకుమ అనేది ఎవరు తీసి ఎవరు ఇవ్వలేరు కదండి. అయితే తను ఇప్పుడు కూడా పెళ్లి చేసుకోకుండా అలాగే ఉంది. ఇప్పుడు కూడా మనం చూసుకుంటే సూర్యాపేటలో కూడా ఆ అమ్మాయి గురించి, భార్గవి గురించి నాకైతే చాలా బాధ అనిపించింది. వాళ్ళకి పెళ్ళయ్యి ఓన్లీ అండి 6 మంత్సే. ఆ 6 మంత్స్లోనే తన లైఫ్ అంతా అయిపోయిందా? సో తన నానమ్మ కక్ష పెట్టుకొని తన్ని అంత ఘోరంగా వాళ్ళ మనవళ్ళని రెచ్చగొట్టి అమ్మ హస్బెండ్ని ఘోరంగా చంపించేశారు. సో ఆ బంటి అనే అతను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. బాగానే ఏదో నీ చావేమో నువ్వు చావు, లేదంటే నువ్వు నాకు చచ్చిపోయావని అనుకొని వదిలేసినా కూడా బాగుంటుండేది కదా. ఏదో ప్రేమతో మేము బాగా చూసుకుంటున్నాం అన్నట్లుగా అందరి ముందర నటించేసి, తన హస్బెండ్ కూడా నమ్మకం కలిగేటట్టుగా చేసి తీరా చూస్తేనేమో ఆ అబ్బాయిని అసలు అంటే అలా చెయ్యరేమో అన్నట్లుగా నమ్మిచ్చేసి తీరా చూస్తేనేమో ఆ అబ్బాయిని అలా చంపడము. ఆ 6 నెలల్లోనే తన లైఫ్ అంతా అయిపోయిందండి. ఎంత ఘోరంగా అతన్ని చంపేశారు. సో ఏంటోనండి, నాకు అస్సలు ఇలాంటివి వింటుంటే చాలా భయం వేసేది. ఏంటి అసలు ఇట్లా ఎంత ఘోరంగా మనుషులు అవుతున్నారు. ఏమండి, రేపొద్దున నువ్వు నేను చస్తే మన కులం మన ఎంట వస్తుందా? చచ్చినాక అందరూ ఆ మట్టిలోనే పూస్తారు. ఒకవేళ నీ చెయ్యి కోసినా కానీ నా చెయ్యి కోసినా కానీ ఇద్దరిలో వచ్చేది ఆ రక్తమే తప్ప కులం అని పేరు అయితే రాదు కదండి. ఎందుకు ఇంత ఘోరంగా ఉన్నారు అసలు? ఇప్పుడు ఆ అమ్మాయి తన సౌభాగ్యాన్ని పోగొట్టుకొని నీ కళ్ళ ముందర కనిపిస్తుంటే దానికన్నా నరకం ఇంకేదన్నా ఉందా అసలు? అది ఎందుకు గ్రహించడం లేకపోతున్నారు? ఎందుకు ఇలా అవుతున్నారో ఏటో నాకైతే అర్థం కావట్లేదండి. దయచేసి అండి మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీ ఇంట్లో అలాగ జరిగింది అనుకోండి, సో వాళ్ళతో మాట్లాడొద్దండి, వాళ్ళతో కలవద్దండి. వాళ్ళ గురించే అసలు వాళ్ళు చచ్చిపోయారని అనుకోండి. అంతేగాని ఎంత ఘోరంగా చంపడం వల్ల దానివల్ల మీకేమన్నా కిరీటం వస్తుందా? లేదంటే ఒకవేళ చంపేసావే అనుకో, దాని నుంచి ఏదన్నా నీకేమన్నా పరువు మళ్ళీ తిరిగి వస్తుందా? అట్లా లేదు కదా. సో ఇవన్నీ ఏమి ఉండవు, ఏది దొరకదు. అయినా కానీ ఎందుకు ఇన్ని కక్షలు? ఇంత ఒకవేళ పరువు పోతుంది, నేనేం కాదనడం లేదు, ఏదో నేను మెచ్చుకోవడం లేదు, చేసింది తప్పు పనే, అంటే తప్పు అని నేను అనడం లేదండి. ఎందుకంటే పెళ్లి చేసుకున్నాం కదా, పెళ్లి చేసుకొని ఒక భర్తతోనే ఒక భార్యతోనే కలిసి ఉన్నాం. కానీ ఇంకొకరితో ఇంకొకరితో ఉంటూ చేస్తూ ఉంటే మీరు చంపేయండి, నేను కూడా ఒప్పుకుంటాను. అంతేగాని ఇలాగా ప్రేమించి పెళ్లి చేసుకొని తనంతట తను బతుకుతున్నారు వాళ్ళిద్దరూ, అయినా ఇంత ఘోరంగా చంపొద్దండి. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఏదో మీ బతుకు మీరు బతకండి అని వదిలేసేయండి తప్ప ఒక కక్ష పెంచుకొని ఇంత దారుణంగా ఇప్పుడు ఆ అమ్మాయికి ఏమన్నా లైఫ్ ఉందా?
ఆ భార్గవి అనే అమ్మాయి తన జీవితం అయిపోయిందండి. ఇంకా ఇక్కడతో మీరు ఫుల్ స్టాప్ పెట్టేచేస్తున్నారు. తన జీవితాన్ని ఒక క్వశ్చన్ మార్కుగా మీరే చేసేస్తున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి అలాగ అయిపోయిన తర్వాతకి ఇంకెవ్వరు కూడా ఏం చేయలేరు. తను ఏమన్నా పెళ్లి చేసుకొని ఉంటుందా అంటే తన్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంది. ఒకవేళ అరేంజ్ marriage అంటే అది వేరు ఉండేదేమో, కానీ తనకిష్టమైన హస్బెండ్ ఒక లైఫ్లో కోల్పోతే ఎంత నరకం ఉంటుందండి. అది ఎందుకు గ్రహించరు? ఎందుకు ఇలా అవుతున్నారు? దయచేసి అండి మీరు ఇలాంటి పాపాన్ని పెంచుకోవద్దండి. వాళ్ళని మీదేదో మీరు బతుక్కోండి అని వదిలేయండి తప్ప ఇలాంటివి చేయొద్దండి. నాకు ఆ సంఘటన విన్న దగ్గర నుంచి చాలా బాధ అనిపించింది. ఏం తన జీవితం గడిచిపోయిందని, భవిష్యత్తు తన ఫ్యూచర్నే ఇక్కడ ఆపేశారు. తర్వాత ఆ ముసలావిడ కూడా చూడండి, ఈ వయసులో కూడా అంత కక్ష పెట్టుకొని కులాంతర వివాహం అనేసి తన మనవళ్ళని రెచ్చగొట్టేసి అతన్ని చంపేసి ఎంత ఘోరంగా ఇది చేసిందంటే అట్లా చేసింది. సో అండి, నా నుంచి ఒక రిక్వెస్టు, ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇంత కక్ష పెంచుకోవద్దండి. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, ఒకవేళ వేరే రకంగా ఉంటే అది వేరు గత, కానీ ఇద్దరు ఇష్టం ఉన్నారు. దయచేసి ఇలా చేయొద్దని నా నుంచి ఇలాగా కోరు.